పితృ తర్పణం, శ్రాద్ధం ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటి గురుగారు?
చాలా చక్కని ప్రశ్న బిఎస్ గారు. ఎందుకంటే పితృ తర్పణం వేరు, పితృశ్రాద్ధం వేరు.
అచ్చా.
ఎందుకంటే తర్పణాలంటే ప్రతిరోజు కూడా ఇప్పటికీ కొన్ని ఇప్పుడు బ్రాహ్మణులు కానివ్వండి, వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరిస్తున్నటువంటి వారు కానివ్వండి, విశ్వ బ్రాహ్మణ్స్ కానివ్వండి, వీరంతా కూడా కొంతమంది ప్రతిరోజు తర్పణాలు చేస్తూ ఉంటారు. తర్పణం అంటే ఏమిటండి? వాళ్ళు పైన ఉన్నటువంటి, అయితే ఈ యొక్క లోకాలలో చంద్రలోకానికి దిగువ భాగమున పితృలోకం ఉంటుంది.
ఓకే.
అయితే ఈ పితృలోకంలో ఉన్నటువంటి వీళ్ళు ముఖ్యంగా ఇంకోటండి, సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా కన్యారాశిలో సూర్యుని యొక్క గమనం జరిగినప్పుడు అప్పుడు అది పితృపక్షాలని చెప్పబడుతుంది మనకు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా.
అచ్చా. రైట్.
ఆ పితృపక్షాలలో చంద్రలోకం దిగువ భాగంలో ఉన్నటువంటి పితృలోకం అంతా కూడా ఆకాశ మార్గం గుండా కొంత కిందికి వస్తారు వారు.
ఓకే.
వచ్చి వీళ్ళు ఇస్తున్నటువంటి తర్పణాలే కానివ్వండి, శ్రాద్ధకర్మలే కానీ వాళ్ళు స్వీకరిస్తారు. అంటే ఆ 15 రోజులు వాళ్ళు ఎదురు చూస్తారు. అయితే తర్పణం అంటే ఏమిటి? నీటితోటి, శుద్ధమైనటువంటి జలంతో. అయితే పితృదేవతలకు మాతృదేవతలకు తర్పణాలు వదిలేటప్పుడు దక్షిణ దిశగా ముఖం పెట్టుకొని కూర్చోవాలి.
ఓకే.
మనం కూర్చున్న తర్వాత ఆ ఒక దాని పంచపాత్ర అంటారు, ఉర్ధర్ని, అవి తీసుకొని చక్కగా శుచి శుభ్రత పొందిన తర్వాత నల్ల నువ్వులు తీసుకొని గతించినటువంటి వారి పేర్లు చెప్పుకుంటూ వాళ్ళ గోత్రాలు చెప్పుకుంటూ పితృ పితామహ ప్రపితామహానాం అని చెప్పేసి ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్పుతూ, ఒక వీళ్ళే కాదండి, గురువు చదువు చెప్పినటువంటి గురువు అతడు గతించిన అతనికి తర్పణం విడవాలి. తర్వాత తల్లి లేదా తండ్రి ఎవరు గతించిన సోదరులు, తర్వాత ఎవరైతే అత్తవారు పక్షాన ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే తన కుటుంబీకులు ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళందరి పేరుతోటి దక్షిణ దిశ వైపు చూస్తూ ఎప్పుడు చేయాలి మరి? ఇది అపరాహ్న సమయంలో చేయాలి.
ఓకే.
సూర్యకిరణాలు మధ్యాహ్న సమయంలో ఆ తర్పణాలు విడుస్తూ ఉంటే నల్ల నువ్వులతోటి తర్పణాలు విడుస్తూ ఉన్నా కొద్దీ పైన ఉన్నటువంటి మన పితృదేవతలు చాలా సంతోషపడతారు. ఎందుకంటే తన యొక్క వంశానికి సంబంధించినటువంటి కుమారుడు చక్కగా తనను గుర్తు చేసుకుంటూ తనకు చక్కగా తర్పణాలు ఇస్తున్నాడు కాబట్టి ఈ కుటుంబంలో ఎటువంటి అలజడి వాతావరణం లేకుండా వాళ్ళ యొక్క ఆశీస్సులు అందించబడతాయి. కాబట్టి అది తర్పణం.
ఇక శ్రాద్ధం అంటే బిఎస్ గారు, శ్రాద్ధం అంటే ఏమిటంటే శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం, ఆ పదానికి అర్థం.
Sir. Okay. Okay. Okay.
అందుకే ఈ యొక్క శ్రాద్ధం పెట్టేటప్పుడు కూడా కొన్ని నియమాలు చెప్పారు. ఎందుకంటే చనిపోయినటువంటి తిథిని ఆధారంగా చేసుకొని ఆ తిథి ప్రకారంగా శ్రాద్ధం పెడతారు. శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం ఏమిటంటే, దీనికి ఒక చిన్న కథను కూడా చెప్తూ ఉన్నారండి. పూర్వకాలంలో చండీ ఉద్ధారకుడు అనే ఒక జంట. ఇప్పుడు మనం బిఎస్ గారు 40 ఏళ్లకు పెళ్ళైతలేవు అనుకున్నాం, కానీ పూర్వకాలంలో ఉద్ధారకునికి 45 ఏళ్లకు పెళ్ళయిందండి.
అవును. వామ్మో!
45 సంవత్సరాలు వచ్చిన తర్వాత పాపం గంగానది తీరంలో కూర్చొని సూర్యుని యొక్క ఆరాధన చేస్తూ ఉంటే ఋషులు వచ్చేసి, ఏమిరా గడ్డాలు పెంచుకున్నావు, నీకు ఏమైందిరా అని అడిగాడు. అడిగితే, స్వామి ఏం చెప్పమంటారు, రోజు వండుకొని తినడము చాలా బోరుగా ఉంది నాకు, మరి నాకు వివాహం చేసుకోవాలని ఉంది అంటే తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అతనికి ఒక అమ్మాయిని పెళ్లి చేశారు.
ఆ! <clears throat>
ఆమె పేరు చండి.
హ్మ్.
చండి అంటే మనకు బాల్ అని అర్థం.
అవును.
బాల్ తీసి గోడకు వేశామనుకోండి, రిటర్న్ టు బ్యాక్.
అవును. <chuckles>
అదేవిధంగా ఆ యొక్క చండీ కూడా మరి ఆమెకు అన్ని పనులు వస్తాయి, కానీ ఏ పని చేయదు.
ఆ!
ఇప్పుడు అటువంటి వాళ్ళు మహిళా లోకంలో ఉన్నారని చెప్పినా కష్టమే, లేరని చెప్పినా కష్టమే.
<laughs> అవును.
కాబట్టి అటువంటి ఉద్ధారకునికి పాపం వివాహమైంది కానీ సంతోషపడుతూ చాలా రోజులు ఎటువంటి భోజన సౌకర్యం లేకుండా ఉన్నాడు. కాబట్టి చండీ చండీ నాకు ఇటు ఇది చెయ్యి అది చెయ్యి అంటే ఏది చేయడం లేదు. చివరికి ఒకరోజు తండ్రి శ్రాద్ధం వచ్చింది ఉద్ధారకునికి.
ఆ!
రాగానే పాపం మళ్ళా గంగాన తీరంలో కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. మళ్ళా ఇదే ఋషులు వచ్చారు. ఎందుకు చింతిస్తున్నావురా, వివాహం చేసుకున్నావు కదా అంటే, లేదండి గుడిబండలాగా నేను చేసుకున్నాను, కానీ నాకు ఆమెతో ఏది కూడా లాభం లేదని చెప్తే, భయపడకురా, 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయవచ్చు, 100 అబద్ధాలు ఆడి తండ్రి శ్రాద్ధం పెట్టాలరా అన్నారు.
ఆ!
ధర్మశాస్త్రం అట్లా చెప్పిందట.
ఆ! అబ్బా!
అందుకని చెప్పేసి ఈ ఒక్కరోజు నువ్వు అన్ని అబద్ధాలే ఆడు నీ భార్యతో, నీకేం పాపం రాదని చెప్పగానే పాపం ఇంటికి వచ్చాడు బ్రాహ్మడు. ఇంటికి వచ్చేసి ఎన్నడు అబద్ధాలు ఆడని వాళ్ళని దొరకబట్టచ్చు విఎస్ గారు ఒక్క అబద్ధంతో.
అవును. <clears throat> అవును.
అయితే ఆయన ఇంటికి వచ్చేసి, చండీ చండీ రేపు మా నాన్నగారు పోయి 20 ఏళ్ళయింది, రేపు అతనిది శ్రాద్ధం, నేను పెట్టా అన్నాడు. ఎందుకు పెట్టద్దండి, తప్పకుండా పెడదాం మనం, మాకేం తక్కువనా, నాకు వంట చేయరాదా, ఒక్క అయ్యగారిని పిలిచి భోజనం పెడదాం అన్నాడు. లేదు లేదు, ఐదుగురిని పిలుద్దాం.
ఆ!
ఐదుగురిని పిలుస్తారు. ఐదుగురికి భోజనం పెడదాం. చక్కగా వంటలు చేశారు. 5 పచ్చళ్ళు, 5 కూరగాయలు, 5 స్వీట్లు అన్ని పెట్టేశారు. పెట్టేసిన తర్వాత అబద్ధాలు ఆడడం పాపం చేసి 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 మర్చిపోయాడు ఇతడు. చివరికి వాళ్ళు భోజనం చేసి వెళ్ళిన తర్వాత ఆ విస్తళ్ళు ఏదైతే ఉంటుందో తిన్నటువంటి విస్తళ్ళు వీళ్ళే తీసి నదీ తీరంలోనైనా లేకుంటే గోమాతకైనా పెట్టాలి.
హ్మ్.
మర్చిపోయి చండి చండి విస్తలు దివ్వమ్మా అన్నాడు. నేను ఎంగిలి విస్తలు తీస్తానా అని చెప్పేసి కోపంతో అవి తీసేసి పెద్ద మోరీలో పడేసింది.
హ్మ్.
అది ఏమైపోయింది?
<laughs>
ఆ శ్రాద్ధము అవహేళన అయిపోయింది.
అయ్యో!
ఆ మోరీలోకి వేసినటువంటి విస్తలను పందులు వచ్చి తినడం, దాంతో శ్రాద్ధం అనేది అక్కడ పడిపోయింది మళ్ళా.
హ్మ్.
అందుకే శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం.
శ్రాద్ధం.
అయితే ఈ శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు జ్యేష్ఠపుత్ర పితృసమాన అని ధర్మశాస్త్రం.
ఓకే.
అంటే ఇంటికి పెద్ద కొడుకు తండ్రితో సమానం.
అవును.
ఇప్పుడు నలుగురు కొడుకులున్నా కూడా ఇప్పుడు మనకు అదంతా ఎందుకండి, రామాయణం తీసుకోండి, మనకు చక్కగా చెప్తూ ఉంటారు.
అవును. అంతేగా.
దశరథ మహారాజు శ్రీరామచంద్రుణ్ణి వనవాసం పంపిన తర్వాత బాధతోటి చనిపోయినాడు కదా. చనిపోయిన తర్వాత గతించాడు. గతించిన తర్వాత భరతునికే కొద్ది రోజుల తర్వాత తెలిసింది విషయము. తర్వాత రామచంద్రుని దగ్గరికి వచ్చేసరికి 40 రోజులకు తెలిసిందండి దశరథ మహారాజు చనిపోయినటువంటి విషయం రామాయణములు.
అబ్బా! హ్మ్.
అంటే ఇంటికి జ్యేష్ఠపుత్రుడు కదా, మరి పిండ ప్రదానం చేయాలి కదా. అప్పుడు ఏం చేశాడు? రాముని దగ్గర ఏముందండి అడవిలో?
అవును.
ఏమీ కూడా లేదు. మరి దశరథ మహారాజు అంత గొప్ప చక్రవర్తి కదా, ఆయనకు ఆ వనములో దొరుకుతున్నటువంటి రేగి పండ్ల గుజ్జు, తర్వాత అక్కడ ఉన్నటువంటి పదార్థాలతోటి పిండ ప్రదానం చేశాడు రామచంద్రుడు.
అబ్బా!
అందుకే చూడండి, పెద్దలను గౌరవించడం అనేది పూర్వకాలం నుంచి కూడా మనకు ఉంది.
అవును.
అందుకే శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం అని చెప్పబడుతూ ఉంది.
ఓకే.
ఎవరైతే శ్రాద్ధ విధిని చక్కగా నిర్వర్తిస్తారో వాళ్ళకి ఎటువంటి బాధలు రావు.
ఓకే. సో, గురుగారు ఇంకొక సందేహం నాకు.
చెప్పండి.
ఈ పితృపక్షాల్లో కాకి భోజనం పెడుతుంటారు.
అవును,
పితృపక్షాలు కాకి భోజనం అంటుంటారు.
అవును.
ఏంటా కథ?
అయితే ఇక్కడ ఒకటి ఉందండి మనకు, ఈ ముఖ్యంగా గరుడ పురాణంలో, తర్వాత కొన్ని స్కాంద పురాణాలలో కొన్ని చరిత్రలు చెప్తూ ఉంటారు. పూర్వకాలంలో ఒక మహాముని లేక లేక అతనికి ఒక కుమారుడు. ఆ కుమారుడు కూడా తన తండ్రిలాగే మంచి పేరు తెచ్చుకోవాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలని చెప్పేసి అనుకున్నాడు.
హ్మ్.
అనుకోని తండ్రి దగ్గరికి వెళ్ళి నేను నీలాగానే జీవించాలి ఉండాలనుకొని అడిగాడు.
హ్మ్.
అడగగానే తండ్రి ఒకటే చెప్పాడు, నాలాగా ఉండడం కాదు, ఒకని గుణాలు ఒకటికి అట్లా రావు, కానీ ఏదైతే మనము ఏది సాధించాలన్నా కూడా పుణ్యకార్యాలు చేయాలి, భూతదయ కలిగి ఉండాలి, ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకు కూడా మనం ఆహారాన్ని పెట్టాలి.
హ్మ్. ఓకే.
పెట్టినప్పుడే మనకు ఇంతకుముందు చెప్పుకున్నాం మనం భూతదయ ఉంటుంది.
అవును.
మరి నేను చేసినటువంటి పుణ్యఫలాన్నంతా కూడా నీకు దారబోస్తా, కానీ అది స్వీకరించే శక్తి నీకు ఉండాలి.
ఆ!
పుణ్యఫలాన్ని స్వీకరించే శక్తి ఉండాలంటే నీకు భూతదయ ఉండాలి. భూతదయలో భాగంగా నువ్వు ప్రతిరోజు కాకికి నైవేద్యంలాగా పెట్టాలి.
ఆ!
ఎందుకంటే కాకి ఎప్పుడైతే కాకి వచ్చి ఒక పిండాన్ని ముడుతుందో, మనం పెట్టినటువంటి పదార్థాలు అంత్యేష్టి కార్యక్రమంలో ముడుతూ ఉంటుందో, మన పెద్దలకు ఎటువంటి కోరికలు లేకుండా వాళ్ళు గతించినట్టు లెక్క.
హ్మ్.
మన కుటుంబంలో ఇప్పుడు ఒకవేళ కాకి వచ్చి పిండాన్ని ముట్టలేదు అంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తికి కుటుంబ బాధతో చనిపోయినాడా, కొడుకు బాగాలేడని చనిపోయినాడా, కూతురు బాగాలేదని చనిపోయినాడా, ఇటువంటి అనేక సంశయాలు వస్తూ ఉంటాయి. తను వచ్చినటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తించాడా లేదా అనేది కూడా ఆలోచనతో గతించినటువంటి వ్యక్తులు ఉంటారు.
హ్మ్.
అటువంటి వారికి ఆ పిండాన్ని ఒకవేళ కాకి వచ్చి తీసుకోకుంటే అది వాళ్లకు కొంతవరకు క్లేశంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి మరి ఈ కాకి ఏమిటి, యమధర్మరాజుకు ప్రతినిధిగా చెప్తూ ఉంటారు.
ప్రతినిధి.
తర్వాత అన్నిటికంటే బిఎస్ గారు శ్రేష్టం ఏమిటంటే కాకిలో ఒక విశేషత ఉంది. కాకి జాతిలో ఉన్నటువంటి ఐకమత్యం వేరే ఏ జాతిలో ఉండదు.
కరెక్ట్.
ఎందుకంటే అది ఒక కాకి ఒక వృక్షం పైన చనిపోయి కింద పడితే వందల కాకులు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాలి అక్కడ కావు కావని సంఘీభావం తెలుపుతూ ఉంటాయి. మానవులల్లో కూడా చూడండి, మనం ప్రస్తుతం కలియుగంలో ఎట్లా ఉందంటే అన్నదమ్ములు కూడా కలిసి ఉండడం లేదు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదు, తల్లి తండ్రి గతించినా కూడా ఆ 10 రోజులు కూడా కలిసి ఉండడం కూడా చాలా కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది.
అందుకనే కాకులలో ఉన్నటువంటి ఐకమత్యం మనలో రావాలని కాకికి పెట్టడం అనే ఒక సిద్ధాంతాన్ని మనవాళ్ళు తీసుకువచ్చారు.
ఓకే. ఓకే.
తర్వాత ఐకమత్యానికి చిహ్నం, మన అందరికంటే ముందు ఎర్లీ మార్నింగ్ అందరికంటే ముందు స్నానం చేసేది కాకి అండి.
ఆ!
అది వెళ్ళి తన యొక్క ముక్కును నదీ ప్రాంతంలో ముంచిన తర్వాతనే అది ఆహారం తీసుకుంటుంది.
బా!
కాకిలో ఉన్నటువంటి గొప్పతనం అంత గొప్పదని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
అందుకే మరి ఈ పితృలోకంకు వాళ్ళు చేరుకున్నారనే దానికి అనాథ నాతనో దేవ శంఖచక్ర గదాధర అక్షయ పుండరీకాక్ష ప్రేతమోక్ష ప్రదోభవ అని గరుడ పురాణంలో శ్లోకం.
హ్మ్.
ఎందుకంటే అనాథలకు నాథుడైనటువంటి శంఖచక్రాన్ని ధరించినటువంటి ఓ విష్ణు భగవానుడా, గతించినటువంటి మా నాన్నగాని లేదా ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్లకు ఏమిటి, అనాథ నాతనోదేవ శంఖచక్ర గదాధర అక్షయ పుండరీకాక్ష ప్రేతమోక్ష ప్రదోభవ, ప్రేత జన్మ రాకుండా వారికి మంచి జన్మనివ్వవయ్యా అని చెప్పేసి చెప్పడం అంత్యేష్టి కార్యక్రమంలో.
ఓకే.
అందుకే కాకికి పెట్టడం అనేది మనం శ్రేష్టంగా చెప్పుకుంటూ ఉన్నాం.
అబ్బబ్బబ్బా! ఇంత చరిత్ర ఉందా?
అవును, గరుడ పురాణంలో ఇది వర్ణించడం జరిగింది.
అబ్బా!